నిండు నూరెలు ఉయ్యాలో.
పగడాల గిన్నెల్ల ఉయ్యాలో పాలార పోసి ఉయ్యాలో.
పగడాల గిన్నెల్ల ఉయ్యాలో పాలార పోసి ఉయ్యాలో.
పాలు దాగుదురార ఉయ్యాలో నా చిన్ని కృష్ణయ్య ఉయ్యాలో.
పాలు దాగుతార ఉయ్యాలో నా చిన్ని కృష్ణయ్య ఉయ్యాలో.
వెండియ గిన్నెల్ల ఉయ్యాలో వెన్నర పోసి ఉయ్యాలో.
వెండియ గిన్నెల్ల ఉయ్యాలో వెండాయ పోసి ఉయ్యాలో.
వెన్నదిందురార ఉయ్యాలో నా చిన్ని కొడుక ఉయ్యాలో.
వెన్న దిందురార ఉయ్యాలో నా చిన్ని కొడుక ఉయ్యాలో.
కాళ్ళకు బంగారు ఉయ్యాలో పట్టీలు పెట్టి ఉయ్యాలో.
కాళ్ళకు బంగారు ఉయ్యాలో పట్టీలు పెట్టి ఉయ్యాలో.
గల్లు గల్లున రార ఉయ్యాలో నా చిన్ని కొడుక ఉయ్యాలో.
గల్లు గల్లున రార ఉయ్యాలో నా చిన్ని కొడుక ఉయ్యాలో.